ఆఫ్రికా దేశాల నుంచి కొకైన్ తీసుకొచ్చి దేశవ్యాప్తంగా సరఫరా చేస్తున్న అంతర్జాతీయ డ్రగ్స్ సిండికేట్ లింకును తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో పోలీసులు ఛేదించారు. నార్సింగ్ పోలీసులతో కలిసి గుట్టు రట్టు చేశారు. నైజీరియాలోని డ్రగ్ డాన్ ఆదేశాల మేరకు ఒక మహిళ తరచూ డ్రగ్స్ తీసుకొచ్చి హైదరాబాద్లోని స్థానిక పెడ్లర్లకు విక్రయిస్తున్నట్లు గుర్తించారు. శివారు ప్రాంతమైన నార్సింగ్లోని ఒక ఇంట్లో సోదాలు చేసిన పోలీసులు నైజీరియాకు చెందిన ఇద్దరు డ్రగ్ డీలర్లు, కొనుగోలు చేసి హైదరాబాద్లో విక్రయిస్తున్న ముగ్గురిని అరెస్టు చేశారు. తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో పోలీసులు డ్రగ్స్ ముఠా గుట్టు రట్టు చేశారు. రంగారెడ్డి జిల్లా నార్సింగి పరిధిలో ఓ ఫ్లాట్ పై దాడి చేసి ఐదుగురిని అరెస్టు చేశారు. వారి నుంచి నూట తొంభై తొమ్మిది గ్రాముల కొకైన్ను పట్టుకున్నారు. రెండు పాస్పోర్ట్లు, బైక్లు, పది ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. ఈ డ్రగ్స్ విలువ ముప్పై ఐదు లక్షలు ఉంటుందని పోలీసులు తెలిపారు. నైజీరియా దేశానికి చెందిన Devin Ebuka Susi alias Ebuka alias Lebuka alias Emmanuel alias Level కీలక సూత్రధారిగా గుర్తించారు. హైదరాబాద్ కు ఉన్నత విద్య కోసం వచ్చిన ఈయన హైదరాబాద్ లోని టోలీ చౌకీలో ఉంటూ స్థానికంగా డ్రగ్స్ విక్రయించేవాడు. ఇతడు ఏడు డ్రగ్స్ కేసుల్లో నిందితుడిగా ఉన్నాడు. తన నెట్వర్క్ తో డ్రగ్స్ దందాలో ఆరితేరిన డెవిన్ ఢిల్లీకి మకాం మార్చాడు. ప్రస్తుతం నైజీరియాకు వెళ్లి పెద్ద సిండికేట్ ఏర్పాటు చేసి భారత్ నుంచి వచ్చే ఆర్డర్ ప్రకారం డ్రగ్స్ సరఫరా చేస్తున్నాడు. ఇందుకోసం ప్రత్యేకంగా నైజీరియాకు చెందిన ఒనోహా బ్లెస్సింగ్ అలియాస్ జోవానా గొమెస్ అనే మహిళను నియమించుకున్నాడు. రెండు వేల పద్దెనిమిదిలో భారత్కు వచ్చిన ఈమె బెంగళూరులో హెయిర్ స్టైలిస్ట్ గా పనిచేస్తూ నైజీరియా నుంచి దేశంలోని వివిధ నగరాలకు డ్రగ్స్ సరఫరా చేస్తోంది. తన డ్రగ్స్ రవాణాకు ఆటంకం కలగకుండా ఆఫ్రికాలోని మరో దేశమైన గినియా బిస్సో నుంచి నకిలీ పేరుతో పాస్పోర్ట్ తీసుకుంది. ఒకవేళ డ్రగ్స్ తో పట్టుబడినా కేసుల నుంచి తప్పించుకుని నైజీరియాకు వెళ్లేందుకు పాస్పోర్ట్ తీసుకుంది. రైళ్లు, విమానాల్లో ప్రయాణిస్తూ డీలర్లకు సరఫరా చేసే నిందితురాలు ఒనోహా ఇప్పటి వరకు హైదరాబాద్కు ఇరవై సార్లు డ్రగ్స్ తీసుకొచ్చినట్లు దర్యాప్తులో తేలింది. ప్రతిసారి కనీసం రెండు వందల నుంచి మూడు వందల గ్రాముల కొకైన్ తీసుకొచ్చి హైదరాబాద్లోని సప్లయర్లకు విక్రయించేది. ఒక మహిళ తరచూ నైజీరియా, భారత్ మధ్య ప్రయాణించడం గుర్తించిన పోలీసులు ఆమెపై నిఘా పెంచారు. ఇదే సమయంలో డెవిన్ ప్రధాన అనుచరుడు లంగర్ హౌస్ లో ఉండే నైజీరియాకు చెందిన అజీజ్ నోహిం హైదరాబాద్ లో డ్రగ్స్ విక్రయిస్తున్నట్లు పోలీసులకు సమాచారం అందింది. విద్యార్థి వీసాపై నగరానికి వచ్చిన ఇతనిపై ఓయూ పోలీస్ స్టేషన్లో క్రిమినల్ కేసు నమోదైంది. కొన్నాళ్లు జైలు శిక్ష అనుభవించి గతేడాది బయటకొచ్చాడు. ఇతనికి నైజీరియాకు చెందిన లంగర్ హౌస్ లో నివాసముండే ఎజినోయి ఫ్రాంక్లిన్ ఉచేనా అలియాస్ ఖలేషీతో పరిచయం ఏర్పడింది. ఖలేషీ వైద్య వీసాతో రెండు వేల ఇరవై రెండులో హైదరాబాద్కు వచ్చాడు. ఒకే దేశానికి చెందిన వారు కావడంతో డెవిన్, ఖలేషీ, నోహిం మధ్య పరిచయం ఏర్పడింది. డెవిన్ ఆదేశాల మేరకు బ్లెస్సింగ్ నైజీరియా నుంచి డ్రగ్స్ తీసుకొచ్చాక ఖలేషీ, నోహిం వాటిని హైదరాబాద్లోని స్థానిక పెడ్లర్లకు సరఫరా చేసేవారు.
ఈ ఈ ఐదుగురు కలిసి ఈ drug cocaine one hundred and ninety nine grams cocaine తీసుకొని వచ్చి డిస్ట్రిబ్యూషన్కి వెళ్లాల్సిన ఆ ప్రాసెస్లో వీళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత ఈ అరెస్ట్ అబ్స్కాండింగ్ ఉన్న ఈ డివైన్ ఎబుకా సుజీ ఎవరైతే నైజీరియన్ ఉన్నాడో అతన్ని కానీ, ఫ్రాంక్లిన్ ఉచెన్న కాలేషి అంటారు ఇక్కడ మన దగ్గర ఇతన్ని, కాబట్టి ఇతను వీళ్ళిద్దరు కూడా అబ్స్కాండింగ్ ఉన్నారు. వీళ్ళని ఎవరైనా సరే ఈ మీడియా మిత్రుల ద్వారా ప్రజల్లోకి వెళ్తే ఆ ప్రొఫైల్ మొత్తం కూడా వీళ్ళల్లో ఎవరైనా సరే సమాచారం ఇస్తే తెలంగాణ స్టేట్ యాంటీ నార్కోటిక్ బ్యూరో రెండు లక్షల రూపాయల రివార్డు ప్రకటించింది. టిఎస్ ల్యాబ్ నెంబర్కి లేదా పోలీస్ నెంబర్స్కి ఏ నెంబర్కైనా ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము.
బ్లెస్సింగ్ రాకపోకలు, ఖలేషి, నోహిం కార్యకలాపాలపై టీజీ న్యాబ్ దృష్టి సారించింది. బ్లెస్సింగ్ సోమవారం హైదరాబాద్ వచ్చినట్లు గుర్తించి ఆమెను అనుసరించగా నార్సింగ్లోని హైదర్షా కోట్లోని జనాన్ ఫోర్ట్ వ్యూ అపార్ట్మెంట్లోని ఫ్లాట్కు వెళ్లింది. ఆకస్మికంగా దాడి చేసి బ్లెస్సింగ్, నోహింతో పాటు ఏపీలోని విశాఖపట్నంకు చెందిన అల్లం సత్య వెంకట గౌతమ్, తూర్పుగోదావరి జిల్లా అమలాపురం ప్రాంతానికి చెందిన వరుణ్ కుమార్, రాజేంద్రనగర్ బండ్లగూడ జాగీర్కు చెందిన కొరియోగ్రాఫర్ మహ్మద్ మెహబూబ్ షరీఫ్లు పట్టుబడ్డారు. ఫ్రాంక్లిన్, డెవిన్ పరారయ్యారు. పట్టుబడ్డ నిందితులు బ్లెస్సింగ్ దగ్గర డ్రగ్స్ కొని నగరంలోని వివిధ ప్రాంతాల్లో ఉండే పదమూడు మందికి సరఫరా చేస్తున్నట్లు గుర్తించారు. హైదరాబాద్కు చెందిన ధనిక కుటుంబాలకు చెందిన అమన్ ప్రీత్ సింగ్, కిషన్ రాతి, అనికేత్, యశ్వంత్, రోహిత్, శ్రీచరణ్, ప్రసాద్, హేమంత్, నిఖిల్, మధు, రఘు, కృష్ణంరాజు, వెంకట్ తదితరులున్నారు. వీరిలో ఆరుగురిని అదుపులోకి తీసుకుని డ్రగ్స్ పరీక్షలు నిర్వహించగా ఐదుగురికి కొకైన్ పాజిటివ్ గా తేలింది. మిగిలిన వారిని త్వరలోనే అదుపులోకి తీసుకుంటామని పోలీసులు తెలిపారు.